మనందరి ఇంట్లోనూ మట్టి ముంతలు కానీ ఇటువంటి మట్టి మూకుడులు కానీ ఏదో ఒక విధంగా వస్తూ ఉంటాయి కదండి. ఇది మా ఇంట్లో నోముకి అఖండ దీపం పెడతానికి తీసుకొచ్చారండి. అప్పటి నుంచి నేను ఏదో ఒక డిఐవైకి యూజ్ చేద్దామని ఉంచాను. ఈ రోజు అయితే బాగా యూజ్ అయ్యింది. ఇక్కడ నేను ఎంబ్రాయిడరీ రింగ్ ఉంటుంది కదండి, నట్స్ అన్నీ తీసేసి ఇలా యూజ్ చేస్తున్నాను. ఈ కింద ఇలా పెట్టుకోవడానికి మళ్ళీ ఊడిపోతుందని నేను ఇక్కడ తాడుతో కట్టేసుకున్నాను. కింద వైపు ఇలా హార్డ్ గ్లూ వేసేసి పైన నేను ఇక్కడ ఫెవిక్రిల్ మౌల్డిట్ ఉంటుంది కదండి, అదేనండి ఎంసీలు, అది పెట్టేసి మొత్తం ఊడకుండా ఇలా కంప్లీట్ చేసేసాను. ఇదైతే నేను అసలు ఊగుతుందేమో అనుకున్నాను, కానీ బాగా వచ్చింది. ఈ రింగ్ కనబడకుండా లేస్తో కవర్ చేసేసాను. ఈ మట్టి మూకుడి కనిపించకుండా ఇక్కడ నేను లేస్ తీసుకున్నానండి. చుట్టువైపులా ఉన్న గోల్డ్ కలర్ లేస్ తీసుకుంటే ఇలా క్లాత్ లేస్లా వచ్చిందండి. మీ దగ్గర ఇది లేకపోతే క్లాత్ కానీ లేదంటే శారీకి కింద వైపున కుచ్చులు లాగా లేస్ వస్తుంది కదండి, అదైనా తీసుకొని యూజ్ చేయొచ్చు. ఇక్కడ నేను వైన్స్ తీసుకొని ఇలా చుట్టేసుకుంటున్నాను రింగ్కి. ఇంకా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తో ఇలా డెకరేట్ చేసుకున్నాను. మీ దగ్గర ఇవేమీ లేకపోతే నార్మల్గా ప్లెయిన్గా అయినా ఉంచేయచ్చండి. నెమలీకలు మనకి లో కాస్ట్లోనే దొరుకుతాయి కదండి, అలా నెమలీకలైనా పెట్టేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను డబ్బా మూతకి ఇలా హోల్డ్స్ చేసుకొని పూసలతో దారంలాగా పెట్టుకొని ఉయ్యాలలాగా రెడీ చేసుకున్నానండి. ఈ డబ్బా మూత అనేది కనిపించకుండా లేస్తో కవర్ చేసేసాను. కింద వైపున మీరు ధర్మాకోల్ పెట్టి క్లాత్ అయినా పెట్టుకోవచ్చు, కానీ నేను ఇక్కడ వాటర్ పోసుకొని తమలపాకులు పువ్వులు వేసుకొని ఒకవైపు మనం ఉర్లిపాట్లాగా కూడా యూజ్ చేయొచ్చు, మరొక వైపున కన్నయ్యకి ఉయ్యాల కూడా సిద్ధమైందండి. చూడండి, ఈ ప్లేట్లో నేను క్లాత్ ఏమి వేయలేదని ఇలా తమలపాకు వేసుకున్నాను. మిడిల్లో ఇలా మనకు నచ్చినట్టుగా ఫ్లవర్స్ ఏముంటే అవి వేసుకోవచ్చు. చూడండి, కన్నయ్యకి ఇలా డ్రెస్ కూడా రెడీ చేశాను.
శ్రీకృష్ణ గోవింద హరే మురారి, హే నాథ్ నారాయణ వాసుదేవ.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. నేను కన్నయ్య కోసం తయారు చేసిన ఉయ్యాల్లో ఎలాంటి తప్పులైనా ఉంటే క్షమించండి. ఐడియా నచ్చితే లైక్ చేసి ఇలాంటి యూస్ఫుల్ ఐడియాస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.